ప్రపంచవ్యాప్తంగా నదులు జనజీవితానికి జీవనాడులుగా ఉంటాయి. నదీ తీరాలే ఆలంబనగా ప్రజల్లో నాగరికత అభివృద్ధి చెందుతూ ఉండడం వేలాది సంవత్సరాలుగా కొనసాగుతోంది. నదీ తీరం వెంటే వారికి కావలసిన తీయని తాగునీరు, సాగునీరు, తద్వారా వ్యవసాయంతో ఆహారం లభించడం మొదలయ్యాక నదుల ప్రయాణ మార్గాన్ని వారి జీవనాధారంగా మార్చుకోవడం జరిగింది. మనం నివసించే పుడమి తల్లిపై ప్రపంచంలోనే ఎన్నో పొడవైన నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. భూగర్భంలో ప్రవహించే ప్రవాహాలు, ఉపరితలంపై రవాణాకు ఉపయోగపడే నదుల కారణంగా ప్రజాజీవనం సులువవుతోంది. నిజానికి నదుల్లో ఉండే మంచినీరు భూమిపై ఉన్న నీటితో పోల్చుకుంటే చాలా తక్కువేనని చెప్పాలి. భూమిపై నాలుగింట మూడు వంతులు ఉండేటువంటి సముద్రాల్లో ఉప్పు నీరే ఉంటుంది. సముద్రపు నీరు మానవాళి తాగునీటి అవసరాలకు అంతగా ఉపయోగపడదు. కానీ నదుల్లో ప్రవహించే తాజా మంచినీరు తీయగా ప్రాణకోటికి దాహం తీర్చేగా ఉంటుంది. మనుషులు, జంతువులు కూడా ఈ నీటితో దాహం తీర్చుకోవడం జరుగుతుంది. ప్రపంచంలోని ప్రతి దేశంలోనూ వందల కొద్దీ నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. వీటిలో కొన్ని నదులు నీరు శుభ్రంగా ఉంటుంది, మరికొన్ని నదుల నీరు మాత్రం మురికిగా ఉంటుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నదుల గురించి చూస్తే ఆసక్తికరమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. కొన్ని చోట్ల సలసలా మరిగిపోయే నీరు ప్రవహిస్తే మరికొన్ని చోట్ల చల్లటి నల్లటి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రాంతాలను బట్టి నది నీరు మారుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రవహించే నీటిలో కాలుష్యాలు ఉండవని అంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రాంతాలను బట్టి అక్కడి వర్షపాతం, నీటి వనరుల స్వభావం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఉత్తరాఫ్రికాలోని నైలు నది గురించి అందరూ వినే ఉంటాం. ఈ నదికి ప్రపంచంలోనే పొడవైందిగా పేరుంది. మొత్తంగా పదకొండు దేశాల మీదుగా నైలు నది ప్రవహిస్తూ ఉంటుంది. దాదాపు ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి అప్పుడు సముద్రంలో కలుస్తుంది నైలు నది. అందుకే దీని వెనుకే అమెజాన్ అడవుల్లోని అమెజాన్ నది గురించి చెప్పుకోవచ్చు. ఇది కూడా దక్షిణ అమెరికాలోని పర్వతాలు, వర్షారణ్యాలలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు ప్రవహిస్తుందని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ప్రపంచంలోని లోతైన నదుల గురించి కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఆ విషయానికి వస్తే సెంట్రల్ ఆఫ్రికాలోని కాంగో river లోతు గురించి ఎప్పుడూ ఓ మిస్టరీగానే ఉంటుంది. శాస్త్రవేత్తల పరిశోధనల్లో కొన్ని చోట్ల ఇది రెండు వందల ముప్పై మీటర్ల వరకు లోతుగా ఉందని తేలింది. లండన్లోని బిగ్ బెన్ క్లాక్ టవర్ చివరన పట్టుకొని ఈ నదిలో ముంచితే కనిపించకుండా మునిగిపోతుందని కూడా చెబుతారు. నదుల ప్రవాహాన్ని బట్టి భూమి కోతకు గురవుతూ ఉంటుంది. భౌగోళికంగా అనేక మార్పులు కూడా నదులకు కారణమవుతూ ఉంటాయి. కీలక ప్రదేశాల్లో అక్కడి మట్టిని బట్టి అద్భుతమైన వంపులు, కొండలు, లోయలు, జలపాతాలు ఏర్పడతాయి. అందమైన సరస్సులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వెనిజులాలోని ఏంజల్ ఫాల్స్ అయితే తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తు నుంచి నీరు పడుతూ ఉంటుంది. నదుల్లో ప్రవహించే నీటిలో ఎన్నో రకాల రంగులు కనిపిస్తూ ఉంటాయి. అక్కడి భూమి స్వరూపాన్ని, లక్షణాన్ని బట్టి నీటి రంగు ఉంటుంది. ప్రపంచంలో నల్లటి నీటి నదులు కూడా ఉన్నాయి.
ఇక్కడ నీరు అచ్చం బ్లాక్ టీ కాచుకున్న తర్వాత ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. ఆఫ్రికా దేశమైనటువంటి కాంగోలో రుకి అనే నదిలో బొగ్గు కన్నా నల్లగా ఉండేటువంటి నీరు ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత నల్లనైన నదిగా చెబుతున్నారు. దీని వెనక కారణం తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ నదిలోని నీరు నల్లగా కనిపించడానికి అందులో కరిగినటువంటి సేంద్రియ పదార్థమేనని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. డైలీ మెయిల్ పత్రిక తెలిపినటువంటి వివరాల ప్రకారం రుకీ నదిలోని నీటితో కనీసం చేతులు కడుక్కునేందుకు కూడా ఎవరు ఇష్టపడరు. ఈటీహెచ్ జ్యూరిచ్ పరిశోధకులు ఈ నదికి సంబంధించినటువంటి తమ శాస్త్రీయ అధ్యయనాన్ని ప్రపంచానికి అందించారు. నదిలోని నీటికి కట్టిక నలుపు రంగు రావడానికి కారణం వర్షారణ్యం నుండి సేంద్రియ పదార్థాలు వచ్చి ఈ నీటిలో కలవడమేనని వాళ్ళు చెబుతున్నారు. కాగా ఆఫ్రికన్ దేశమైనటువంటి కాంగోలో స్విట్జర్లాండ్ కంటే నాలుగు రెట్లు అధికమైనటువంటి డ్రైనేజ్ బేసిన్ ఉంటుంది. దీనిలో కుళ్ళిన చెట్లు, మొక్కల నుండి వచ్చే కార్బన్ సమ్మేళనాలు పేరుకుపోతున్నాయి. ఇవి వర్షాలు, వరదల కారణంగా నదుల్లోకి చేరుకుంటున్నాయి. నీటిలో కరిగిన ఇటువంటి కార్బన్ సమ్మేళనాల సాంద్రత అధికంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. అందుకే ఇది డార్క్ టీ మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి తోడు రియో నది అమెజాన్ రియో నెగ్రా కంటే ఒకటి పాయింట్ ఐదు రెట్లు లోతుగా ఉందని ప్రపంచంలోనే అతిపెద్ద నల్ల నీటి నదిగా శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇకపోతే అన్ని నదులు భూమి ఉపరితలంపైనే ప్రవహించవు. కొన్ని కారణాల వలన నదులు భూ అంతర్భాగంలోనూ సముద్రం అంతర్భాగంలోనూ ప్రవహిస్తూ ఉంటాయి. వీటినే అంతర్వాహినులు అంటారు. మన దేశంలో సరస్వతి నది సహా మరెన్నో కాలక్రమంలో భూగర్భంలోకి వెళ్ళిపోయాయి. సముద్రం లోపల సాగే ప్రవాహాల ఉష్ణోగ్రతలను బట్టి తుఫాన్లు, వర్షాలు కురుస్తాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. మహాసముద్రాల్లోనూ వేగంగా ప్రవహించే నదులు బయటి వాతావరణాలను నిర్దేశిస్తూ ప్రభావం చూపిస్తూ ఉంటాయి. భారతదేశంలో ప్రవహించే నదులన్నీ మన దేశ వైభవాన్ని, అందాన్ని చాటి చెబుతూ ఉంటాయి. హిందూ మతంలో యమున, బ్రహ్మపుత్ర, సింధు, గోదావరి, నర్మదా, కృష్ణ, మహానది, తపతి, వివస్త, సరస్వతి, కుంభ, కావేరి, శరావతి వంటి నదులను అత్యంత పవిత్ర నదులుగా గొప్పగా పరిగణిస్తారు. నదిలో స్నానం చేయడం, పూజించడం పవిత్రంగా భావిస్తాం. పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల మనస్సు, శరీరం రెండూ పరిశుభ్రమవుతాయని భావిస్తారు. మొన్నటికి మొన్న ప్రయాగ్రాజ్ వద్ద త్రివేణి సంగమం దగ్గర జరిగినటువంటి మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా డెబ్బై కోట్ల జనాభా తరలివచ్చి పుణ్య స్నానాలు చేసింది. సకల పాపాలు పోవాలన్న, మోక్షం లభించాలన్న కొన్ని ప్రత్యేక సమయాల్లో కొన్ని ప్రత్యేక నదుల్లో స్నానం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. నిజానికి నదీ స్నానంతో ఆరోగ్యం మెరుగవుతుందనే బలమైన విశ్వాసం కూడా మన దేశంలో ఉంది. నది అందుబాటులో ఉన్నా లేకపోయినా గంగా, యమున, సింధు, గోదావరి, నర్మదా, కృష్ణ, కావేరి అనే సప్త నదులను ఇంట్లో స్నానం చేసేటప్పుడు స్మరించుకుంటారు. అలా తలుచుకోవడం వల్ల ఆ నదుల్లో స్నానం చేసిన పుణ్యం కలుగుతుందని నమ్ముతారు. మన దేశంలో గంగా నదికి ప్రత్యేక స్థానం ఉంటుంది. గంగా పూజ, గంగా స్నానం అని పవిత్రమైనవిగా హిందువులు భావిస్తాం. హిమాలయాల కొండల్లో ప్రవహించే సింధు నది నుంచి మన దేశ ప్రజలు నాగరికత ప్రారంభమైందని చరిత్ర చెబుతోంది. భారతదేశం చారిత్రక విలువలు సింధు నదితో ముడిపడి ఉన్నప్పటికీ గంగా భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన పురాతన నదిగా పరిగణించబడుతోంది.
గంగా నది హిమాలయాల్లోని గంగోత్రిలో ఆవిర్భవిస్తుంది. గంగా నదికున్న ప్రాముఖ్యత, ఘనతను ఇప్పుడు ప్రపంచంలో మరొక నదికి లేదని చెప్పాలి. అయితే దేశంలోని ఇతర ప్రాంతాల్లో మాత్రం ఇంకా నీటి కొరత వేధిస్తూనే ఉంది. అందుకే మన దేశంలో నదుల అనుసంధానం గురించి తరచూ ప్రస్తావన వస్తూనే ఉంటుంది. అయితే అది సాధ్యమయ్యే పనేనా అంటే అవునని అంటున్నారు మేధావులు. దేశవ్యాప్తంగా ఉండే జీవనదుల అనుసంధానంపై చర్చలు, సెమినార్లు, గోష్ఠులు పెద్ద ఎత్తున సాగుతున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త నదుల అనుసంధానంపై చర్చ ప్రారంభించింది. ప్రస్తుత చర్చల సరళి పరిశీలిస్తే అవసరమని కొందరు, సాధ్యం కాదని వాటందరికీ చర్చలెందుకని ఇంకొందరు వాదిస్తూ ఉంటారు. ఏదేమైనా మనిషి తలుచుకుంటే అసాధ్యం అన్నది లేదు. భారతదేశం, నేపాల్లో ప్రవహిస్తున్నటువంటి గంగా, బ్రహ్మపుత్ర నదులను పడమరకు మళ్లించాలి. ద్వీపకల్ప నదులకు వాటి ఉపనదులను అనుసంధానం చేయాలి. ఈ నదుల కలయిక వల్ల అదనంగా రెండు పాయింట్ రెండు కోట్ల హెక్టార్ల సాగు భూమికి నీరందడమే కాక ముప్పై వేల మెగావాట్ల హైడల్ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ నదుల అనుసంధానంతో వరద నష్టం అరికట్టబడుతుంది. పరిశ్రమలకు అవసరమైన నీరు, అట్లాగే జనానికి తాగునీరు, రైతులకు సాగునీరు అందించవచ్చు. అయితే ప్రకృతికి విరుద్ధంగా నదుల సంధానం విషయంలో అన్ని రాష్ట్రాల్లోనూ వ్యతిరేకతలు వచ్చాయి. దాంతో ఈ ప్రాజెక్టు పని నిలిపివేశారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం నదుల అనుసంధానం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది.